అన్న, తెలంగాణలో చాలా హాట్ టాపిక్ గా మారింది జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ గురించి. ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? మీరు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి ఎటువంటి వాళ్ళకి టికెట్ ఇస్తే బాగుంటారు మీరు అనుకుంటున్నారు అంటే ఏం చెప్తారన్న?
నా ఉద్దేశం ఇక్కడున్న స్థానికులకు టికెట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
స్థానికులు.
జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి స్థానికులకు టికెట్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా ఈసారి యువతరమే ముందుకు వస్తుంది. యువతరంలో చాకులు లాంటి నాయకులు ఉన్నారు, వాళ్ళు వస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు.
నాయకుల పేర్లు చెప్పొచ్చు,
నాయకుల పేర్లు అంటే చెప్తో చెప్పతో చెప్పకూడదో తెలియదు కానీ ఇప్పుడు ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్కరు ఉన్నారండి.
మీ అభిప్రాయం మీకు ఎవరు ఎవరు
మనం ఏ పార్టీకి అని చెప్తాం?
సరే, కాంగ్రెస్ నుంచి ఎవరు టికెట్ ఇస్తే బాగుంటుంది యువకులకి?
కాంగ్రెస్ నుంచి గట్టిగానే ఉన్నారు కుర్రోళ్ళు, యంగ్స్టర్స్ ఉన్నారు. అటు మన నవీన్ యాదవ్ కానీ, ఇటు సిఎన్ రెడ్డి కానీ. సిఎన్ రెడ్డి గారు కార్పొరేటర్ కూడా ఆల్రెడీ. మరి సిఎన్ రెడ్డి గారు కూడా గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సిఎన్ రెడ్డి గారి పేరు కూడా వినపడుతుంది బాగా. సిఎన్ రెడ్డి గారు ఆల్రెడీ మన కార్పొరేటర్గా ఉన్నాడు రహమత్నగర్ డివిజన్కి. ఆ రకంగా ఆలోచిస్తే సిఎన్ రెడ్డి గారు మంచితనానికి, మానవత్వానికి కూడా మంచి పేరున్న వ్యక్తి. అలాగే మన నవీన్ యాదవ్, వీళ్ళిద్దరూ కూడా యంగ్స్టర్స్. యంగ్స్టర్స్ అయితే వీళ్ళు ఫాస్ట్గా వెళ్ళి పనిచేసి చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరిలో ఎవరికి ఇస్తుందో టికెట్ అని చెప్పి అనుకున్నాను తప్ప మళ్ళీ ఎవరో పేరు వినపడుతుంది. అలా చేస్తే మరి ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎప్పటి నుంచో టీఆర్ఎస్ ఖాతాలో ఇది కంచుకోట, జూబ్లీహిల్స్ అంటే టీఆర్ఎస్ కంచుకోట వాస్తవంగా. ఇప్పుడు కాంగ్రెస్ కంచుకోట చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకి ఇస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు.
అన్న, లాస్ట్ టైం కాంగ్రెస్ నుంచి అజర్ అజరుద్దీన్కి టికెట్ ఇవ్వడం జరిగింది, మళ్ళీ ఈసారి కూడా తనకి ఇచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. మరి మీరు అన్నట్టుగా యువకులకు రావాలి అంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా బీసీ ఉద్యమం కూడా చాలా పెద్దగా నడుస్తుంది. నవీన్ యాదవ్ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తులకి ఇస్తే బాగుంటుందని కూడా అంటున్నారు. మరి బీసీలకి ఆ టికెట్ ఈ ఈ మన నవీన్ యాదవ్ నుంచి మొదలుపెట్టే ఛాన్స్ ఉందంటారా?
అంటే బీసీ కార్డు వాడతారో వాడరో తెలియదు కానీ నాకు ఇప్పుడు అజారుద్దీన్ గారు అంటే ఆల్రెడీ పోటీ చేసి ఆయన ఓడిపోయారు కదా, మరి ఆయనకి టికెట్ ఇస్తారా ఏమో నాకైతే అంత అవగాహన లేదు. నేను అనుకోవడం అంటే ఇటు నవీన్ యాదవ్ గారు కానీ సిఎన్ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరిలో ఎవరికొకరు టికెట్ ఇస్తారేమో అనుకుంటున్నాను. మరి ఎంతవరకు మరి వీళ్ళిద్దరిలో ఎవరు సాధించగలరో ఎదురు చూద్దాం. మరి
అని ఇప్పుడు తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ గురించి నడుస్తుంది, కానీ దీనిలో ఒక ట్విస్ట్ ఏంటంటే దీనిలో కూటమి కూడా ఇన్వాల్వ్ కాబోతుందన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఒకవేళ కూటమి Janasena, C B N, I mean T D P, B J P ఒకవేళ అలయన్స్ తోనే టీడీపీకి టికెట్ ఇస్తే ఎలా ఉండబోతుంది? తెలంగాణలో మళ్ళీ కూటమి హవా నడిచే ఛాన్స్ ఉందంటారా?
మనం చెప్పలేమండి. వాళ్ళు అంటే అంత చొరవ ఈ ఈ ఎలక్షన్లో చూపుతారేమో అని అనుకోను నేను. ఇది అర్ధాంతరంగా వచ్చిన ఎలక్షను, ఆయన మహానుభావుడు ఆయన చనిపోవడం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి తీరని లోటే అయినప్పటికీ ఆయన యాక్టివ్గా లేకుండా ఒక సంవత్సరం నుంచి యాక్టివ్గా కూడా లేడు నాకు తెలిసి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంచెం యంగ్స్టర్స్కి ఇచ్చి ప్రోత్సహిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అటు టీఆర్ఎస్ అయినా, ఇటు బీజేపీ అయినా, ఇటు కాంగ్రెస్ అయినా. కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ టికెట్ తన ఖాతాలో వేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఈ ఇద్దరు కుర్రోళ్ళు ఎవరికి ఇచ్చినా బాగానే ఉంటుందేమో అనిపిస్తుంది. ఎవరు సిఎన్ రెడ్డి గారు కానీ లేకపోతే నవీన్ యాదవ్ గారు కానీ.
మీ పరంగా చెప్పండి, ప్రజల పల్స్ పరంగా ఈసారి జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ గెలుస్తుందా, టీఆర్ఎస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా, కూటమి గెలుస్తుందా అంటే ఒక ఆన్సర్ చెప్పండి, ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
అంటే నేను అనుకోవడం ప్రకారంగా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు అటు మాగంటి గోపీనాథ్ గారి తరఫున ఎవరైనా మరి అంత యాక్టివ్గా లేనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు కూడా ఇంకొకరిని కలిసి ఆ టికెట్ మేము ఆశిస్తామని చెప్పిన సందర్భాలు లేవు కాబట్టి నాకు ఇప్పుడున్న పరిస్థితిలో కాంగ్రెస్దే టికెట్ ఏమో అనిపిస్తుంది. నాకు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఓకే అన్న, ఇది జూబ్లీకి సంబంధించిన క్వశ్చన్ కాదు. ఇప్పుడు తెలంగాణలో స్టేట్ బాడీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. చాలా మంది యువకులు కూడా రాజకీయాలు రావాలనుకు అనుకుంటున్నారు. సో మీరు ఒక పొలిటికల్ అనాలిసిస్ కాబట్టి యువత రాజకీయాలకు రావాలా వద్దా అంటే మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా యువత రావాలండి. ఎందుకంటే ఏదైనా ఒక పని చేసి పెట్టాలంటే యువ యువకులు కొంత ఫాస్ట్గా చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మన నియోజకవర్గాలలో కానీ మన గ్రామాలలో కానీ ఒక పని చేసి పెట్టాలంటే యువతకు ఉన్నటువంటి ఫాస్ట్నెస్ ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ కురువృద్ధులకి ఉండదు. నాకు తెలిసి చాలా మంది వెనకబడిపోయారు. ఇప్పుడు కంప్యూటర్ యుగంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదైనా చేయాలి, తపనతో చేయాలంటే యువతకే మాత్రమే సాధ్యం అది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకుని ఉన్నారు, సంఘం పట్ల సమాజం పట్ల బాగా అవగాహన ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి యువతనికే ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందేమో, యువకుల్నే నిలబెట్టి గెలిపించుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది.
అన్న, మరోవైపు యూత్ రాజకీయాలకు వస్తే కేసులు అయితే ఏమో, మళ్ళీ మనల్ని ఎవరైనా చంపేస్తారేమో అని చాలా మంది రాజకీయాలు రావడానికి కూడా భయపడుతున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఒక దిగ్గజమైన జనసేన కార్య కార్యకర్తగా ఏం చెప్పదలుచుకున్నారు?
నేను జనసేన కార్యకర్తగానే ఇప్పటివరకు మాట్లాడింది. ఎందుకంటే జనసేన తరపున మాట్లాడుంటే నా జనసేన వాళ్ళే రావాలని అంట. కానీ ఇక్కడున్న పరిస్థితుల్లో స్థానికంగా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపించే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో వీళ్ళిద్దరే అని చెప్పాను. సిఎన్ రెడ్డి గారు, అతను నవీన్ యాదవ్ గారు. వీళ్ళిద్దరి గురించి నేను ఎంత చెప్పాను, ఎలాంటి కల్మషం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళిద్దరూ నిలబడితే గెలిచే అవకాశాలు, పనిచేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంచెం హవా చూపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అన్ని పనులు చేసుకోవాలంటే మనకి ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఆ పార్టీ తరఫునే మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది ఎవరికైనా కానీ. స్థానికంగా ఒక సర్పంచ్ గెలవాలనుకోండి, ఓ సర్పంచ్ గెలుస్తాడు, గెలిచిన తర్వాత ఏం చేయాలి, మనం ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ వారిని అడిగే కదా మన పనులు చేయించుకోవాలి. మన గ్రామాభివృద్ధి కానీ, మన మండలాభివృద్ధి కానీ, మన జిల్లా అభివృద్ధి కానీ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అండదండలు మనకు ఉండాలి ఖచ్చితంగా. అలాంటప్పుడే మన గ్రామాన్ని బాగు చేసుకోగలుగుతాం. కాబట్టి ప్రతి నాయకుడు ఒకవేళ ఏరే పార్టీ నుంచి గెలిచినా కాంగ్రెస్ పార్టీ తాలూకు పనులు చేపించుకోవాలి కాబట్టి ఆ పార్టీకి ఎక్కువ చేకూడతారు చేకూడతారు వాళ్ళకే అండగా నిలబడతారు. కానీ అదే ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తే, అసెంబ్లీ ఎలక్షన్ వస్తే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తర్వాత మాట్లాడుకుందాం.